Hello hi everyone, welcome back to simple vlogs with Durga. ముందుగా అందరికీ రాఖీ శుభాకాంక్షలు. Happy Rakhi all of you. అయితే ఇవాళ అయితే మనము coconutbarfi అయితే చేసేసుకుందాము. చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. అయితే ఫెస్టివల్ సీజన్ కదా, అందరిలో కొబ్బరి లేకుండా ఏం ఉండదు. పచ్చి కొబ్బరి దాన్ని అయితే ముక్కలుగా కట్ చేసేసుకొని మిక్సీ చేసేసుకోవాలి. ఇలా ఫైన్ కొంచెం పౌడర్ లాగా చేసేసుకున్న తర్వాత రెండు కప్పుల కొబ్బరి పొడికి ఒక కప్పు బెల్లం అయితే సరిపోతుంది. పాకం ఏమీ అవసరం లేకుండా barfi అయితే చేసేసుకోవచ్చు. ఇలా ఈ కొబ్బరి బెల్లము రెండు బాగా కరిగేదాకా ఫ్రై చేసేసుకోవాలి. ఎలా నేను కడాయిలో చూపిస్తున్నా కదా ఆ విధంగా. అంతలోపు ఒక ప్లేట్కి నెయ్యి రాసేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత కొంచెం నెయ్యి వేసేసి ఆ కొబ్బరిను బెల్లం దాంట్లో వేసేసి బాగా ఇలా నేను చూపిస్తున్నా కదా ఆ విధంగా అయితే చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి. అయితే ఉండ ఉండలాగా కొబ్బరి ఉండలు పాకం వచ్చేదాకా, పాకం అంటే పాకం అయితే కాదు, కొబ్బరి ఉండ వచ్చేదాకా చేయాలి. అదైతే కాదు, మనకి ఒక రెండు స్పూన్ల మళ్ళీ ఘీ వేసేసి కడాయి నుంచి సపరేట్ అయ్యేదాకా బాగా ఇలా ఫ్రై లాగా చేసేసుకోవాలి. చూసారు కదా ఆ విధంగా. తర్వాత మనం నెయ్యి రాసేసుకున్న ప్లేట్ ఉంది కదా, దాంట్లో అయితే ఇదంతా స్ప్రెడ్ చేసేసుకోవాలి. చూసారు కదా ఈ విధంగా అయితే చేసేసుకోవాలి. బాగా స్ప్రెడ్ చేసుకోవాలంటే ఒక గిన్నెకి కొంచెము నెయ్యి అప్లై చేసేసి ఇలా ట్యాప్ ట్యాప్ చేయాలి. చూస్తున్నారు కదా ఈ విధంగా ట్యాప్ చేసిన తర్వాత మన నైఫ్ తోటి కొంచెము వేడిగా ఉన్నప్పుడు ఇలా మన మనకి ఇష్టమైన షేప్స్ కట్ చేసేసుకోవాలి. ఇంతేనండి, చాలా ఈజీగా అయితే coconutbarfi రెడీ అయిపోతుంది. చాలా మెత్తగా, మరీ సాఫ్ట్గా, మరీ గట్టిగా కాకుండా చాలా ఈజీగా అయితే ఇంట్లో coconutbarfi తయారు చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for.